ఏఎమ్మార్ కంపెనీ ఆధ్వర్యంలో మల్లారం చెరువు కట్ట మరమ్మత్తు పనులు ప్రారంభం. జయశంకర్ భూపాల జిల్లా మలహర్ మండలంలోని మల్లారం చెరువు ఆయకట్టు రైతుల అభ్యర్థన మేరకు మల్లారం చెరువు కట్ట మరమ్మత్తు పనులను తాడిచెర్లలో బొగ్గు తవ్వకాలు చేపట్టిన ఏఎమ్మార్ సంస్థ మల్లారం చెరువు కట్ట మరమ్మత్తు పనులను చేపట్టింది. A M R vice president Prabhakar Reddy, senior manager K S N Murthy ఆదేశాల మేరకు బుధవారం మరమ్మత్తు ప్రారంభించారు. చెరువుకు ఇరువైపులా ఉన్న తుమ్మ చెట్లను తొలగించి కట్టపై రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అడగగానే పనులు చేపట్టడం వల్ల గ్రామస్తులు, రైతులు ఏఎమ్మార్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు.